అట్లాగే అంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం Janasena తో కలవటం వలన ఆంధ్రప్రదేశ్కి జరిగేటువంటి ప్రయోజనం ఏంటి? ఈ కూటమి ఏర్పడటం వలన ప్రజలకు ఏదైనా కానీ బెనిఫిటే కదా ఈ కూటమి చెప్పాల్సింది. ఏంటి ఆ బెనిఫిట్?
అంటే 2014 నుంచి 19 లోపల 5 సంవత్సరాల్లో, సరే ఒక సంవత్సరం ముందు గ్రహపాటో పొరపాటో ఏదో ఒకటి అప్పుడు విడిపోయారు, అది వేరే విషయం. స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క కేంద్ర ప్రభుత్వం ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక 5 సంవత్సరాల్లో అన్ని ప్రాజెక్టులు ఇచ్చిన దాఖలాలు లేవు, సందర్భాలు లేవు.
వ్యత్యాసం సందర్భం లేవు. మీరున్నారు క్యాబినెట్లో,
అప్పుడు ఉన్నాము, అప్పుడు అన్నీ కలిసి వచ్చినాయి. నేను ఎప్పుడు ఒక్కళ్ళ వల్ల ఏది కాదు,
అదే ఆ క్యాబినెట్లో కూడా మీరున్నారు.
సమిష్టి నిర్ణయం. ఇప్పుడు చట్టంలో చెప్పినంత మాత్రాన ఇప్పుడు పంజాబ్, చండీగఢ్, హర్యానా వచ్చినప్పుడు చట్టంలో అనేకం చెప్పారు, కానీ ఇంతవరకు కూడా బోల్డ్ అని ఇంకా సెటిల్ కాలేదు, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ లేవు.
అవును.
ఆ రోజు డెఫినెట్గా రాజ్యసభలో అరుణ్ జైట్లీ గారు ఉన్నారు, వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉండి డిమాండ్ చేసి చేయటం, తర్వాత ప్రభుత్వం రావటం చాలా సానుకూలంగా జరిగినాయి.
స్పీడ్గా జరిగిపోయినాయి.
కానీ చెప్పుకోలేకపోయారు బీజేపీ వాళ్ళు కూడా. సో అది అయిపోయింది. సరే, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది అయిపోయిన శతకం అని చెప్తూ వచ్చాను నేను. ఎందుకంటే ప్లానింగ్ కమిషనే లేదు, నీతి ఆయోగ్ వచ్చింది. టెక్నికల్గా ఏది పాసిబుల్ అయితే అన్నీ తేగలిగాం.
ఓకే.
ఈ గత 5 సంవత్సరాల్లో ఇప్పుడున్న ప్రభుత్వం ఏమి చేసింది అంటే అప్పులు చేసి,
అంటే భారతీయ జనతా పార్టీ అప్పులు ఇచ్చింది, తెచ్చుకొని అప్పులు పంచారు.
భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, ఎన్డీఏ తప్పది.
సరే, ఎన్డీఏ
కేంద్ర ప్రభుత్వం వేరు, భారతీయ జనతా పార్టీ వేరు.
కేంద్ర ప్రభుత్వం సోదరు గారు, కేంద్ర ప్రభుత్వం కనుసన్నలు లేకుండా అన్ని లక్షల కోట్లు ఉదాసీనంగా ఇవ్వటం సాధ్యమవుతుంది.
దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఉదాసీనంగా కాదు, వాళ్ళు FRBMని చట్టాన్ని ఉల్లంఘించి కొన్ని మోసపూరితమైన అప్రోచ్ చేసి బ్యాంక్స్ తెచ్చారు అప్పులు.
మోసపూరిత కట్టడి చేయాలి కదా కేంద్ర ప్రభుత్వం.
మోసపూరిత కట్టడి అనేది మన ఫెడరల్ గవర్నమెంట్లో, ఫెడరల్ సిస్టంలో అవన్నీ కూడా వాళ్ళు క్రైమ్ కాదు, అది ఇర్రెగ్యులారిటీస్.
ఇర్రెగ్యులారిటీ.
ఓకే, వాటిని చేసి పాడు చేశారు.
ఓకే.
అప్పు విపరీతంగా తలకు మించిన అప్పు చేశారు. సంక్షేమ కార్యక్రమాలు మన భారతదేశంలో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన దగ్గర పేదరికం చాలా ఎక్కువ. కానీ దానికి అనుగుణంగా మనం సంపద సృష్టించాలి, ఆదాయం పెరిగే విధంగా చేయాలి.
ఓకే.
ఈ రెండూ చేయకుండా ఆంధ్రప్రదేశ్ని అట్టడుగుగా తీసుకెళ్ళిపోయింది ఈ 5 సంవత్సరాల్లో. ఈ 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్కటి ఇది రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే చేయించారంటే లేదు. అలా అని వాళ్ళు వాళ్ళతో అన్నారు, భారతీయ జనతా పార్టీ పెట్టిన ప్రతి బిల్లుకి ఒక చెయ్యి లేపితే చాలు అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు 2 చేతులు లేపారు. అంటే భారతీయ జనతా పార్టీతో వాళ్ళకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ వలన కానీ ఇంకోటి కానీ తెలుసు, అందరికీ తెలుసు ప్రజలకి.
రెండు. ఓకే. ఓకే.
కాబట్టి అలా చేశారు.
అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండే కాబట్టి రెండు చేతులు ఎత్తే ఈ సహాయాన్ని అందించారా ఆ పర్సనల్ ప్రాబ్లమ్స్లో?
సహాయం మేము అందిలా, అవన్నీ అలాగే ఉన్నాయి. అట్లా సహాయం అందించలా. గవర్నమెంట్ వేరు, ఇది వేరు.
ఓకే.
రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ సపోర్ట్ విషయం చెబుతున్నా.
ఓకే.
అంటే ఈరోజు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఈ కూటమి ఓపెన్గా చెప్తుంది, భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నాం, భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి పనిచేస్తూ ఉంది, 10 సంవత్సరాల్లో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది, ప్రపంచంలోకే చెప్పుకోదగ్గ వికసిత్ భారత్ అనే స్టేజ్కి తీసుకెళ్లారు మోడీ గారు, ఇవన్నీ చెప్పి చేస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పకుండా దొంగతనంగా మా చేసుకునే పని మీద ఉన్నారు.
ఓకే.
YSRCP కూడా అక్షరాల భారతీయ జనతా పార్టీ అడుగుజాడలు నడుచుకున్నారు 5 సంవత్సరాలు.
అవును.
ఓన్లీ థింగ్ is అఫీషియల్గా అలయన్స్ లేదు అంతే.